తిరుపతి జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు నందు వెలసిన శ్రీ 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 నారాయణమ్మ తల్లి పేరంటాలు దేవాలయం నందు ఉన్నామండి. ఈ యొక్క నారాయణమ్మ తల్లి విశిష్టత గురించి ఇక్కడ చెప్పిన వారి మాటల్లో తెలుసుకొని
మన వీరయ్య స్వామి గారు పూజారి.
రెండు శతాబ్దాల క్రితం జరిగిన కథండి. గూడూరుకి నైరుతి భాగంలో గల వెడిచర్ల అను గ్రామం ఆరు కిలోమీటర్ల పరిధిలో అక్కడ ఎర్రమాకుల ఎర్రపురెడ్డి పాపులమ్మకు నారాయణమ్మ తల్లి జన్మించడం జరిగింది. బిరదవోలు పాపిరెడ్డికి నారాయణమ్మని ఇచ్చి వివాహం చేయడం జరిగింది. అప్పుడు నారాయణమ్మ తల్లి కాపురానికి రాకముందే తను బిరదవోలు పాపిరెడ్డి మరణించడం జరిగింది. గూడూరుకి ఉత్తరాన గల తాళమ్మ గుడి పంబలేరు చల్లాకాలవ దగ్గర గ్రామదేవతగా తాళమ్మ తల్లి ఉన్నారండి. ఒక మహిళకు తాళమ్మ పూని ఒక కోడె ఆంబోతును అచ్చువేసి వదలమని చెప్పడం జరిగింది. దానికోసంగా వీళ్ళు పాపిరెడ్డి గారు ఒక పన్నెండు మంది బంధుమిత్రులతో కలిసి ధార్వాడ ప్రాంతానికి వెళ్ళి కొనుగోలు చేసి వాళ్ళు వాటితో పాటు మరికొన్ని కోడలను కొనుగోలు చేసి ఆ వస్తున్న సమయంలో గోల్కొండలో ఆగిన సమయంలో అక్కడ నవాబుగా ఉన్నటువంటి గోల్కొండ నవాబు కోడె ఆంబోతులను వాటిని చూసి ఆ కోడిని ఒకదాన్ని మీద మనసు పడ్డాను, అది నాకు ఇవ్వమని అడగడం జరిగింది. కానీ దానికి ఆయన ఏంటంటే, వీళ్ళు మేమంతా తాళమ్మకి మొక్కుబడిగా ఈ కోడె ఆంబోతును అనుకున్నాము, వీటిలో ఈ మందలో అది తప్పనిచ్చి వేరొక దాన్ని తీసుకోండి అని చెప్పడం జరిగింది. కానీ ఆ రాజు నేను అడిగింది ఇవ్వకుండా మీరు వేరే కథలన్నీ చెప్తున్నారా నాకు అని చెప్పి, నేను మరిన్ని డబ్బులు ఇస్తాను మీకు, నేనేం ఊరికే ఇవ్వమంటలే కదా అని అడగడం జరిగింది. కానీ వీళ్ళు రాజుకు వ్యతిరేకంగా నవాబుకి లేదండి మేము ఈ ఇలేము మాకు కావాలి అని అడగడంతో రాజ రాజా ధిక్కారం చేస్తారా మీరు, ఈ విధంగా మండిపడుతూ వెళ్ళిపోవడం మీ మీద నాకెందుకు అని చెప్పి ఆయన ఆయన దారిలో ఆయన వెళ్ళిపోయారు మండిపడుతూ. సరే వీళ్ళు ఈ ఊర్లో మనం ఉండడం మంచిది కాదు, ఇది మనకు తగిన ప్లేస్ కాదనేసి వాళ్ళు తిరుగు ప్రయాణం తొందరగా వెళ్ళిపోవాలనేసి అన్నాహారాలు మాని బయలుదేరడం జరిగింది. కొంత దూరం రావడంతో ఆ గోల్కొండ దాటక మునిపే పాపిరెడ్డి గారికి అస్వస్థతకు లోనయ్యి ఈ విధంగా రాచదృష్టికి రాళ్ళైనా పగలుతాయని సామెత నానుడిలో ఉన్న భాగంగా ఈ విధంగా నాకు జరిగింది అని చెప్పి తలుచుకుంటూ బాధపడుతూ ఇంకా నడవలేని స్థితిలో తోటి మిత్రులు బంధువులతో చెప్పడం జరిగింది. వాళ్ళు నులక మంచం మీద డోలు కట్టి అటు ఆరు మంది ఇటు ఆరు మంది కలిపి పట్టుకొని తీసుకొని వెళ్తున్నారు. ఆ క్రమంలో సుత్తితో నెత్తి మీద కొట్టినట్టు, గుండెల్లో కొలిమి పెట్టినట్టు, శ్రవణం పట్టి లాగుతున్నట్టు లోపల చాలా బాధ కలుగుతూ తను అందరూ కలిసి ముందుకు నడవడం జరిగింది. ఒక పల్లెటూరు కనిపించి అక్కడ డోలుని దించి కొద్దిగా స్వేద తీర్చుకునేదానికి వాటికి కొంత మేత లభిస్తుంది. ఒక బావి వద్ద ఆగి చూస్తే పాపిరెడ్డి గారు ఒళ్ళు కాలుతూ జ్వరంతో బాధపడుతున్నట్టు తెలిసింది. అక్కడ వైద్యుడిని పిలిపించి చూపించగా గుళికలు ఇచ్చి ఇవి తేనెలో కలిపి మూడు పూట్ల వేయమని చెప్పడంతో అలాగే అని చెప్పి వాళ్ళు అక్కడ స్వేద తీర్చుకుని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరుతూ తనకు ఈ విధంగా బాధగా ఉంటే తోటి బంధుమిత్రులు కలిసి బాధపడుతూ ఏమీ బాధపడబాక అని చెప్పి పాపిరెడ్డికి సలహా ఇస్తూ మన ఊరికి వెళ్తే అక్కడ సిద్ధులు ఉంటారు, ఒకటి వాళ్ళు కానీ సిద్ధులు మనల్ని కాపాడతారు అని చెప్పడం జరిగింది. తర్వాత క్రమంలో నా బాధంతా నా గురించి కాదు, నారాయణమ్మని పెళ్లి చేసుకొని ఈ విధంగా అత్తారింటికి కూడా రాకమునిపే ఈ విధంగా నాకు పరిస్థితి ఇలా ఉందనేసి పెరయ్య బావ అని చెప్పి బాధపడడం జరిగింది. సుఖంగా ఇంటి పట్నం ఉండకుండా ఈ విధంగా సంపాదన నిమిత్తం ధార్వాడకు ప్రతి సంవత్సరం పశువుల కొనడం కోసం వ్యాపార నిమిత్తం ఇంతంత దూరం మనం రావడం ఏమన్నా బాగుందా? సుఖంగా ఈ పాడు డబ్బు వల్లే కదా ఇన్ని బాధలు మనకు అని చెప్పి అనుకోవడం జరిగింది. తాళమ్మ తల్లికి ఈ కోడెను అర్పించుకునేదాకా మేము సుఖంగా వెళ్ళాలి, ఏ ఆటంకాలు జరగకుండా అని చెప్పి ఏడుకొండలవాడ వెంకటరమణ అంటూ శరణు వేడుకుంటూ వారందరూ బయలుదేరడం జరిగింది. వస్తున్న మార్గంలో మధ్యలో కనిగిరి గంగానమ్మ, కందుకూరు అంకమ్మ, కావలి కలుగోలమ్మ, జొన్నవాడ కామాక్షమ్మ, గూడూరు తలమ్మ, సూళ్లూరుపేట చెంగాలమ్మ అంటూ నడక ప్రారంభించడం జరిగింది. ఇరవై దినములు ఈ విధంగా నడుస్తూ మార్గమధ్యంలో వరంగలు, తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని చూసుకొని అక్కడ అన్నాహారాలు చేసి వాటికి కోడె కోడెలకు ఆహారం కొన్ని తినిపించి అక్కడి నుంచి వాళ్ళు తిరుగు ప్రయాణం చేయడం జరిగింది. గూడూరు మనుబోలుకు రాగానే సమీపంలో చల్లకాలవ పంబలేరు వద్ద ఇదిగో వచ్చేసాము పాపిరెడ్డి, మనము మన గూడూరుకి వెళ్దామా అంటే ముందు తల్లికి మొక్కు తీర్చుకొని తర్వాతే మనము అని చెప్పి అడగడం జరిగింది.
ఊరి జనము, గ్రామ జనం అందరూ వచ్చి అక్కడ వేడుక నిర్వహించారు. ఆ కోడె ఆంబోతుకు అలంకరించి స్నానం చేయించి దానికి పసుపు అన్నీ అలంకరించి ఆ దాని మీద ఒక కొలిమితో అచ్చు వేసి అప్పుడు బలిజ పూజారి వృషభరాజమ దేవ బ్రాహ్మణ మాన్యాలను వదిలి ఇతరత్ర కడుపారా భుజిస్తూ కోపంతో జనాల్ని పొడవకుండా యథేచ్ఛగా సంచరించు అని చెప్పడం జరిగింది. ఎర్ర నీళ్లతో దిష్టి తీసిన తర్వాత ఆంబోతును వీరా రాఘవరెడ్డి పాపిరెడ్డి వద్దకు తోలుకుని పోగా పాపిరెడ్డి దాన్ని చూసుకుని మొక్కు తీరినందుకు సంతోషిస్తూ తన కోరిక నెరవేర ఎంతో సంతోషించారు. అక్కడి నుంచి మేళతాళాలతో దివిటీలు తీసుకుని నగరం మొత్తం జాతర వేడుకగా బాగా జరిగింది. పాపిరెడ్డి గారి తమ్ముడు వీరయ్య ఆ విషయాన్ని నారాయణమ్మ గారి తల్లిదండ్రులకు చెప్పగా వాళ్ళంతా మిక్కిలి బాధతో బాధపడుతూ గూడూరికి పయనమైనారు. ఆ వచ్చే క్రమంలో వేమాలమ్మ తల్లికి గ్రామదేవతగు వెడిచర్ల ఆ తల్లికి నమస్కరించి ఈ జన్మలో ఏ కర్మ చేశానో అనుభవించక తప్పదు అని బాధపడుతూ తను గూడూరికి పొలిమేర దక్షిణముగా వస్తూ సొసైటీ నెహ్రూ నగర్, ఇప్పుడున్న సొసైటీ నెహ్రూ నగర్ నందు వచ్చుతున్న క్రమంలో తన కాలి కుడికాలు మెట్టు ఇంకా కొద్ది క్షణాల్లో తొందరలో ఇంటికి చేరుకుంటాము, భర్తను చూడవచ్చు, ఎట్లా ఉందో ఏందో అనుకుంటున్న సమయంలో తన కుడికాలి మెట్టు జారిపడి ఆగి ఆ తల్లి చూసి ఆ మెట్టును చూసి అప్పుడే మనసులో ఏదో అసభం జరిగినట్టు గ్రహించి వెంపలి చెట్టు, అక్కడే గల వెంపలి చెట్టుకు మొదలులో పెట్టి మూడు రాళ్ళను గుర్తుగా పెట్టుకొని ఆ ప్లేస్ని ఆ తల్లి అత్తగారింటికి పయనమైంది. అక్కడికి వెళ్ళి చూడగా చనిపోయిన తన భర్తను చూసి ఏమీ అసలు చిన్నతనం వల్ల ఏమీ అర్థం కాని అర్థం తోచని స్థితిలో ఉండి తన పనిలో తను కొద్దిసేపు మెలకువగా, కొద్దిసేపు బాల్యముగా, మెలకువగా ఉన్నప్పుడు అన్నీ అర్థమయ్యేటట్టు, బాల్యంగా ఉన్నప్పుడు ఏమీ అర్థం కాని చిన్నపిల్లలా ప్రవర్తిస్తూ అక్కడున్న బంధు జనాలందరూ ఇలా ఉండకూడదు, ఈ విధంగా ఉండకూడదు, నువ్వు బాధపడతా ఉండాలి ఇక్కడ అని చెప్పడంతో తను అవన్నీ కాదని మళ్ళీ చిన్నపిల్లలా కాకుండా నేను సతీ సహగమనం చేయదలుచుకున్నాను, నేనెందుకు బాధపడాలి, వాళ్ళ భర్త పైనుంచి పిలుస్తున్నారు పాపిరెడ్డి గారు, నేను వెళ్ళాలి అనే క్రమంలో చెప్పి అందరినీ అసలు చిన్నపిల్లవి నువ్వు ఈ విధంగా ఎందుకు చేస్తున్నావు అని అందరు అడిగితే కూడా లేదు, దైవత్వం నిలువెత్తు దైవత్వం గల్లా తల్లి ఈ విధంగా అడిగింది. చెప్పడంతో అక్కడున్న వాళ్ళు ఇక్కడ చిట్వేలు కడప నవాబు, కడప దుర్గం నవాబు యొక్క ఏలు ఏలుబడిలో ఉన్నది, ఈ ప్రాంతంలో వాళ్ళు ఇవి ఒప్పుకోరు, ఈ విధంగా చేసేదానికి సతీ సహగమనం చేసేదానికి ఆత్మహత్యతో పరిగణిస్తారు దీన్ని అని చెప్పి వద్దని అందరూ చెప్పడం జరిగింది. కానీ నారాయణమ్మ తల్లి ఏం పర్లేదు, మీరు వెళ్ళి అక్కడికి ఉత్తరం రాసి పంపించండి మనుషుల్ని, ఆ నవాబుకి కాడి నుంచి మనకు పర్మిషన్ వస్తుంది అన్నట్టు చెప్పడం జరిగింది. ఆయనకి వీళ్ళు ఇక్కడి నుంచి తల్లి చెప్పినట్టు పంపించడం, అక్కడ స్వప్నంలో నవాబుకి ఆ కడప దుర్గం నవాబుకి కల్లో కనిపించి ఈ విధంగా నేను సతీ సహగమనాన్ని గావిస్తున్నాను, మీరు నాకు పర్మిషన్ ఇవ్వాలి అని కోరడంతో వాళ్ళు ఆ ఉలిక్కిపడి లేచి తన బేగంతో మొత్తం జరిగిన విషయం అంతా చెప్పి ఈ ఈ సమయాన ఉదయాన నిద్రలేగానే Gudur నుంచి వెళ్ళిన ఆ ఉత్తరం తీసుకొని వెళ్ళి ఈ విధంగా ఇది జరిగిందండి అని చెప్తే, మాకు స్వప్నంలో దర్శనం ఇచ్చారు తల్లి, మేము కూడా వస్తున్నాము పదండి అని చెప్పి కల్లో చూసిన ఆ శ్రీమూర్తి నిజంగా చూసి ఆ నవాబు గారు చూస్తూ ఉండగా, నారాయణమ్మ తల్లి మీరు ఉత్తర్వులు మంజూరు చేశారు కదా, మీకు అందరికీ సమ్మతమే కదా తన భర్తతో కలిసి సహగమనం చేయడానికి అని వారిని అందరినీ అడగడం జరిగింది. తర్వాత తనే తల కొరివి పెట్టి మూడు సార్లు ప్రదక్షించి అగ్నికి తన భర్తలోనికి ఐక్యమైపోయారు. ఆ విధంగా దేవతగా అందరి హృదయాలను చోటు సంపాదించుకున్నారు నారాయణమ్మ తల్లి.
అప్పుడు ఏమన్నా వస్తువు పోయింది, అటు వచ్చి కొనుక్కుంటే కళ్ళు చెప్పాను పలానా వస్తువు పలానా దిక్కులో ఉంది, పోయి తెచ్చుకోమని చెప్పాను. అదేవిధంగా ఈడ శ్మశాన వాటి కదా, చిన్న చిన్న గుడిసెలు ఉండేది. నా నేను చూసిన మా తరంలో నేను చూసిన తరంలో కూడా చిన్న చిన్న గుడిసెలు ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి సొసైటీ సెంటర్ నుంచి వారణాసి స్వామి అని ఒకటి ఉంది, ఆడ దాకా చిన్న చిన్న గుడిసెలు ఉండేది. ఆ గుడిసెల్లో అన్ని కులాల వాళ్ళు ఎరుకులోళ్ళు, ఒక కులంగా ప్రతి కులం వాళ్ళు ఉండేది. వాళ్ళు ఏంటంటే అప్పట్లో వాళ్ళకి భుక్తి కోసం పగలు దొంగతనం చేసేది, రాత్రులు దొంగతనం చేసేది, పగలు వచ్చి పంచుకునే దాంట్లో కొద్దిగా వివాదం వచ్చింది. అది నేను నేను కూడా చూస్తున్నాను కళ్ళారా. అప్పట్లో ఏంటంటే ఆ వివాదం జరిగినప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్ మీద కేసులు పెట్టుకునేది లేదంట. పక్కనే పక్కన రెండో ఇంట్లో బాబిరెడ్డి, మున్సిపల్ బాబిరెడ్డి గారిని ఒక ఆయన ఉండేది. ఆయన తీసుకొచ్చి ఒక కుర్చీ వేసి ఈ తప్పు చేశారు ఇద్దరిని ఇద్దరిని కుడి చుట్టూ తిప్పి ఆ తొట్టు ఒకటి ఉంది, తొట్టు మునిగిన తర్వాత మూడు కుండలు పెట్టేది.
పరిష్కారం
నేను కళ్ళారా చూస్తున్నాను ఇది కూడా. ఆ దండోరా వేయించేది ఆ రోజు, ఇట్లా జరుగుతుంది నారాయణపేట దేవస్థానం సొసైటీలో అని చెప్తే జనం వచ్చిండే చుట్టూ గుడి చుట్టూ కూడా. అది మొన్నటి వరకు ఉండింది ఆ నిదర్శనం.
మూడు
మూడు కుండలు పెట్టేది, కుండలు కుండ మంట వేసేది, నూనె ఆ నూనె నూనె పోసే కుండల్లో బాగా తెలియని తర్వాత తప్పు చేసినాడు తప్పు చేసిన ఇద్దరు చేపెట్టేది అంట. కానీ ఆ తప్పు చేసిన వాళ్ళే కాదు, మనం చేతి మీద పడిన బొక్క పడిపోద్ది ఆ కాగే నూనె, అంత పవర్ ఆ స్థల ప్రాశస్తం చెప్తున్నా ఇప్పుడు.
కాలే తప్పు చేసినప్పుడు తలద్ది అంత హీట్ చేస్తారు.
కానీ ఇద్దరు చేపెడతారు కదా, ఇద్దరు చేపెట్టిన తడిగుడ్డ పొడిగుడ్డ చేసిన తర్వాత ఇద్దరిని వడ్లేసి నలపమనేది. నలిపిన తర్వాత తప్పు చేసినడికి ఆ పై తోలు వేసిపోయేది. క్లారిటీ నేను చూసిన కళ్ళారు చూసినాను. నెక్స్ట్ అది కాకుండా తప్పు చేయడం బాగుండేది, అది మన కళ్ళారు చూసిన విషయం.
ఓకే.
అంటే చాలా చాలా జరుగుండేది అమ్మవారి స్థల ప్రాశస్తం. ఈ అప్పటి నుంచి Dasara నవరాత్రులు బాగా చేస్తారు. అమ్మవారిది ఏడాది పండుగ, ఆమె సతీ సహగమనం కదా, జనవరి పదిహేడు తారీఖు పద్దెనిమిది తారీఖులో అమ్మవారు ఉత్సవాలు చేస్తుంటారు. శ్రావణ మాసం నారాయణ తల్లి పేరంటాల దేవస్థానం అంటే శ్రావణ మాసం, కార్తీక మాసాలు ఇంపార్టెంట్ పండుగలని బాగా చేస్తారు.
నారాయణ తల్లి పేరెంటాలు. ఆ సతీ సహగమనంలో భాగంగా ఆ టైంలో ఆ పుట్టు తల్లి పెట్టిన శిలల్ని అవి మళ్ళీ పుట్టుకు రావడంతో పైకి ఆ చితాభస్మం నుంచి పైకి రావడంతో అవి పుట్టు శిలలుగా ఇక్కడ పిలువబడతాయి. ఈ పుట్టు శిలలు మూడు ఉంటాయండి తల్లి పెట్టినాటి. అవి ఇన్ని వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన తర్వాత కూడా అవి ఇక్కడ ఉండడం విశిష్టత.